హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ను కనుక చూసుకున్నట్లయితే డాట్స్ అనేవి ఇన్విజిబుల్గా వేశాను. అదేవిధంగా షేప్ బెల్ట్ కూడా ఇన్విజిబుల్గా వేశాను. షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా వేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో డాట్స్ అనేవి ఇన్విజిబుల్గా ఏ విధంగా వేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. నేను ఇంతకుముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనేది చూపించాను. మీలో ఎవరైనా ఆ వీడియో మిస్ అయితే కనుక వీడియో లింక్ అనేది కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇన్విజిబుల్ డాట్స్ అనేది ఏ విధంగా వేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. తీసుకొని మెయిన్ క్లాత్ యొక్క సీదా భాగం అనేది అంటే కరెక్ట్ భాగం అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన మనం కట్ చేసిన లైనింగ్ భాగాల్ని వేసుకోవాలి. మనం మామూలుగా ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా, ఓకేనా. ఇక్కడ ఉల్టా సీదాలు అనేవి ఏమీ మారవు. మామూలుగా సీదా భాగము మెయిన్ క్లాత్ది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టుకున్నాను. మామూలుగా అయితే చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి కదా. ఇక్కడ ఏం చేస్తున్నంటే ఫస్ట్ చుట్టూ రఫ్గా కుట్టు వేయొద్దు. ఈ మెయిన్ డాట్ ఇక్కడ ఉంది చూసారా, ఈ సెంటర్లో ఫస్ట్ ఇలా కుట్టు వేసుకొని మళ్ళీ తిప్పి కుట్టు వేయండి. కరెక్ట్గా కుట్టు మీదనే మళ్ళీ కుట్టు వేయాలి, పక్కన వేయొద్దు. చూడండి ఇలా మెయిన్ డాట్ ఉంది కదా, మధ్యలో అన్నమాట కుట్టు వేసాను. కింది నుంచి పైకి వేసి మళ్ళీ పైనుంచి కిందికి వేసాను. ఇప్పుడు ఈ లైనింగ్ భాగాన్ని పైకి అనుకొని మెయిన్ క్లాత్ని కిందికి అనుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇక్కడ మనం మధ్యలో కుట్టు వేసాం కదా, అక్కడి వరకు మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇలా చూసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది కనబడుతుంది, కటింగ్ అనేది కనబడుతుంది కదా, అలా చూసుకోండి. కనబడకపోతే ఒకసారి మార్కింగ్ పెట్టుకోండి. పెట్టేసుకొని మనం మామూలుగా డాట్ ఏ విధంగా కుడతామో సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు వేసుకోవాలి. చూడండి ఇలా ఇక్కడ మెయిన్ డాట్ అనేది వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సీదా భాగం వైపు ఉల్టా భాగం వైపు, అంటే రాంగ్ సైడ్ కరెక్ట్ సైడ్. చూసారా, ఇలా రెండు వైపులా మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. మనకి ఏంటంటే బొటెక్ షాపులు అంటే సారీ బొటెక్ షాపులలో లేదా మనకి ప్రొఫెషనల్గా ఈ విధంగానే కుడతారనమాట. ఇప్పుడు రెండో డాట్ కనుక చూసుకున్నట్లయితే ఉక్సు పట్టి కాజపట్టి వైపు వేస్తున్నాను. మీరు కావాలంటే చంక భాగం వైపు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం మెయిన్ డాట్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా సెంటర్లో కుట్టు వేసుకొని మళ్ళీ దీన్ని తిప్పి కరెక్ట్గా కుట్టు మీద కుట్టే వేయాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇటువైపు వేయరాదు మనకి. చూడండి మెయిన్ డాట్ అనేది అడ్డొస్తుంది కదా, ఇప్పుడు ఇటువైపు చూసుకోండి. చూసుకొని ఇప్పుడు లైనింగ్ భాగాన్ని ఇటు పైకి అనుకోండి, మెయిన్ క్లాత్ను కిందికి అనుకోవాలి. కరెక్ట్గా ఎక్కడైతే మనం కుట్టు వేసామో అక్కడికి ఇలా ఫోల్డింగ్ వేసుకోండి. ఇక్కడ చేతి వాటం చూసుకోండి, కుడి వాటం ఎడమ వాటం ఉంటుంది కదా, అలా చూసుకోండి. చూసుకొని మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా హాఫ్ ఇంచు లెవెల్లో ఇక్కడ నేను 2.75 ఇంచులు అనేది పెట్టేశాను. మీరు కావాలంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు. కొంచెం ఇక్కడ దారం అడ్డొచ్చింది, కట్ చేస్తున్నాను. స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మూడో డాట్ కూడా చంక భాగం వైపు ఇక్కడ చూడండి, ఇలా సీదా భాగం వైపు ఉల్టా భాగం వైపు రెండు వైపులు ఇక్కడ మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత చంక భాగం వైపు అదేవిధంగా ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలి, కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టుకోండి. మీకు ఏమైనా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే ఆ తర్వాత పిన్స్ తీసేయండి. ఇలా సెంటర్లో ఇలా కుట్టు వేసుకొని ఎడ్జ్ వరకు మళ్ళీ దాన్ని తిప్పి మళ్ళీ కుట్టు వేయండి. చూసారా, ఇలా మీరు ఎప్పుడు మిషన్ ఆపినా కానీ నీడిల్ అనేది కిందికి ఉండాలి, గమనించండి. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, మళ్ళీ ఇలా ఇక్కడ పిన్ను పెట్టాం కదా, పిన్నుని తీసేసుకొని ఇలా ఇలా రెండు వైపులా అంటే మెయిన్ క్లాత్ని పైకి, సారీ లైనింగ్ క్లాత్ని పైకి మెయిన్ క్లాత్ని కిందికి వేసుకొని మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి రెండు వైపులా నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం క్లాత్ ఏమైనా కుచ్చుకున్నట్టు అనిపించినా కూడా ఈ మెథడ్లో వేయడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనము 3 డాట్స్ అనేవి వేసాం. ఫస్ట్ మెయిన్ డాట్ వేయండి, ఆ తర్వాత సపోర్టింగ్ డాట్స్ అనేవి వేయాలి. చూడండి, ఇలా సీదా భాగం వైపు అంటే కరెక్ట్ వైపు ఇలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. తర్వాత రాంగ్ సైడ్ అంటే ఉల్టా సైడ్, ఉల్టా సైడ్ కూడా ఇక్కడ మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి ఈ విధంగా చూసారా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా. ఇప్పుడు ఏం చేయాలి, లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కట్ చేసుకోవాలి. ఫస్టే మనము వేయొద్దు, ఫస్ట్ వేస్తే కనుక ఇన్విజిబుల్ డాట్స్ అనేవి వేయరాదు. ఇలా మనము వేసుకున్న తర్వాత ఒక సైడ్ వేసాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా. ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ చూపించాను కదా, సేమ్ ఇదే విధంగా లెఫ్ట్ సైడ్ కూడా వేయాలి. వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కూడా కటింగ్ అనేది చేశాను. ఇలా చూసారా మనకి ఎంత నీట్గా కనబడుతుందో. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా నేను ఆల్రెడీ రెండో వైపు కూడా వేసాను. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి, మనము దీనికి షేప్ బెల్ట్ వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజపట్టి కూడా వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది వేసాను. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా వేయాలో మీకు ఇక్కడ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇలా మనకి పూర్తిగా కుట్టాను అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది ఉక్సు పట్టి కాజా పట్టి వేసాను, అంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేసాను. చూడండి, ఇలా రెండు వైపులా ఇక్కడ మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇక్కడ డాట్స్ ఇన్విజిబుల్ వేసాను, తర్వాత షేప్ బెల్ట్ కూడా వేసాను, తర్వాత దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా వేసాను అనమాట.